Chhattisgarh లో మరో భారీ encounter జరిగింది. బీజాపూర్ జిల్లా నేషనల్ పార్క్ అటవీ ప్రాంతంలో భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. ఈ ఘటనలో పన్నెండు మంది మావోయిస్టులు మృతి చెందగా మరికొందరు గాయపడ్డారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. మావోయిస్టుల కోసం డీఆర్జీ, ఎస్టీఎఫ్ బృందాలు గాలింపు చర్యలు కొనసాగిస్తున్నాయి. ఘటనా స్థలం నుంచి భారీగా మందుగుండు సామాగ్రి, ఏకే ఫార్టీ సెవెన్ తుపాకులను స్వాధీనం చేసుకున్నారు. ఇటీవల chhattisgarh ఒడిశా సరిహద్దులోని గరియాబంద్ జిల్లా కుల్హడిఘాట్ అటవీ ప్రాంతంలో భారీ encounter జరిగింది. ఈ ఘటనలో ఇరవై మందికి పైగా మావోయిస్టులు మృతి చెందారు. Chhattisgarh లో మరో భారీ encounter జరిగింది. బీజాపూర్ జిల్లా నేషనల్ పార్క్ అటవీ ప్రాంతంలో భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. ఈ ఘటనలో పన్నెండు మంది మావోయిస్టులు మృతి చెందారు, మరికొందరు గాయపడ్డారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. మావోయిస్టుల కోసం డీఆర్జీ, ఎస్టీఎఫ్ బృందాలు గాలింపు చర్యలు కొనసాగిస్తున్నాయి. ఘటనా స్థలం నుంచి భారీగా మందుగుండు సామాగ్రి, ఏకే ఫార్టీ సెవెన్ను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఇటీవల chhattisgarh ఒడిశా సరిహద్దులోని గరియాబంద్ జిల్లా కుల్హీగఢ్ అటవీ ప్రాంతంలో భారీ encounter జరిగింది. ఈ ఘటనలో ఇరవై మందికి పైగా మావోయిస్టులు మృతి చెందారు. ఆ ఘటనపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ సుధాకర్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సుధాకర్,
Thank you Ravi. గత కొద్ది రోజుల నుంచి చూస్తే ఇటు మావోయిస్టులకు పోలీసుల మధ్య భారీ యుద్ధం జరుగుతున్నట్టు చెప్పుకోవచ్చు. ఎందుకంటే భారతదేశం మొత్తం Maoist రహితంగా, మావోయిస్టులు లేని దేశంగా చూడాలని చెప్పేసి దేశ ప్రధాని హోంశాఖ మంత్రి ఆదేశాల మేరకు ఈ యొక్క భారీ encounter మొత్తం ఎక్కడెక్కడ కూంబింగ్ చేసి మావోయిస్టులను ఎప్పటికప్పుడు మట్టు పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా చూస్తే బీజ chhattisgarh కానీ ఇటు మహారాష్ట్ర, ఒరిస్సా రాష్ట్రాలకు సంబంధించిన ఎక్కడైనా కూడా మావోయిస్టులు అవపడిందంటే చాలు వారు కాల్చివేయడం కానీ జరుగుతుంది. ఇదే ప్రకారంగా చూస్తే ఈ రోజు తెల్లవారుజాము నుంచి బీజాపూర్ జిల్లాలోని నేషనల్ పార్క్ ప్రాంతంలోని భారీ encounter కూడా జరిగింది. ఈ యొక్క encounter లో సుమారు పన్నెండు మందికి పైగా మావోయిస్టులు మృతి చెందినట్టు సమాచారం ఉంది. ఉదయం నుంచి ఇటు పోలీసులు కూంబింగ్ వెళ్ళిన కూంబింగ్ వెళ్ళిన సందర్భంలో కూడా వారికి పక్కా ఇన్ఫర్మేషన్ తోనే ఈ యొక్క కూంబింగ్ నిర్వహించడం జరుగుతుంది. కూంబింగ్ లో మొత్తం భారీగా బలగాలతో పాటు మావోయిస్టుల పై దాడులు చేయడానికి పోలీసులు పెద్ద ఎత్తున కూడా సుమారు ఐదు వందల నుంచి వెయ్యి మంది పైన పోలీసులు కూడా ఈ యొక్క మావోయిస్టులను చుట్టుముట్టడంతో పాటు మావోయిస్టులు పదుల సంఖ్యలో అక్కడ ఉండడంతో పాటు ఇటు మావోయిస్టులు కొంతమంది కూడా తప్పించుకున్నట్టు కూడా సమాచారం ఉంది. అదే క్రమంలో చూస్తే ఇటు పోలీసులకు కూడా ఆ చూస్తే నలుగురికి పైన గాయాలు కూడా అయినాయని చెప్పి తెలిసింది. ఈ యొక్క గాయాలైన పోలీసులను కూడా వారు అక్కడి నుంచి ఆ హెలికాప్టర్ ద్వారా బీజాపూర్ నుంచి ఈ యొక్క ఏదైతే నేషనల్ పార్క్ ఉందో అక్కడ నుంచి రాయగఢ్ తరలిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఇదే క్రమంలో చూస్తే ఈ యొక్క ఘటనలో భద్రతా బలగాల స్పెషల్ లోడ్ సంబంధించి ఎస్ఎల్ఆర్ తో పాటు పన్నెండు ఒక పన్నెండు బోర్ పిస్తలు, రెండు సింగిల్ షాట్ రైఫల్, దాంతో పాటు భారీగా కూడా పోలీసు దగ్గర నుంచి పోలీస్ లాంచర్లు కూడా స్వాధీనం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటివరకు చూస్తే ఈ యొక్క మృతుల సంఖ్య పన్నెండు నుంచి ఇంకా పెరిగే అవకాశం కూడా ఉందని చెప్పేసి స్థానికంగా చెప్పడం జరుగుతుంది. ఇది కాక చూస్తే మరి కాసేపట్లో ఎప్పుడైతే ఈ యొక్క encounter ఉదయం నుంచి జరుగుతుందో encounter లో కూడా పెద్ద ఎత్తున కూడా ఇటు పోలీసులు కూడా ఇంకా ముమ్మరంగా కూడా వాళ్ళు గాలింపుల చర్యలు చేపడుతున్నారు జరుగుతుంది. ఇప్పటిదాకా కూడా సుమారు పదకొండున్నర పన్నెండు గంటల వరకు కూడా ఈ యొక్క ఎదురుకాల్పులు జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఎదురుకాల్పులు ఇప్పటి వరకు పన్నెండు మందిని అయితే ఎవరైతే ఉన్నారో పన్నెండు మంది మృతి చెందినట్టు పోలీసులు గుర్తించడం జరిగింది. ఈ యొక్క మృతుల్లో కూడా మరికొంతమంది అక్కడి నుంచి తప్పించుకొని వెళ్లి సుదూర ప్రాంతాల్లో కూడా గాయాల పాలై గాయాలతో పాటు అక్కడ మృతి చెందే అవకాశం కూడా ఉంది. దీంతో పాటు మృతులు కూడా పెరిగే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. ఇదే కాకుండా చూస్తే ఈ యొక్క encounter లో ఇప్పటి వరకు చనిపోయిన పన్నెండు మందే కాకుండా ఇక్కడ కేంద్ర బలగాలతో పాటు కేంద్ర కమిటీకి సంబంధించిన వారు కాదు, రాష్ట్ర కమిటీకి సంబంధించిన కూడా పెద్ద తలకాయలు కూడా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క అగ్రనేతల గురించి మావోయిస్టుల అగ్రనేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ముక్కుబెడతగా ఈ యొక్క maoist మొత్తం హతం కాదని చెప్పేసి ఇక్కడ పోలీస్ బలగాలు కూడా నిర్ధారించడం జరుగుతుంది. ఎందుకంటే వారు ఎక్కడ దొరికినా కూడా వారిని కాల్చివేయడమే, encounter చేయడం అనేది తప్ప వేరే వారికి మార్గం లేదని చెప్తున్నారు. గతంలో చూస్తే chhattisgarh సంబంధించిన హోంశాఖ మంత్రి కానీ అతను కూడా ఈ మావోయిస్టులలో ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా లొంగిపోండి, మీకు పునరావాస కేంద్రాలు కూడా సౌకర్యాలు కూడా కల్పిస్తాం, లొంగిపోయిన వారికి ప్రతి నెలకు పదివేల రూపాయలు వారికి జీతభత్యం కూడా, అంటే వారికి ఇంట్లో ఉపాధికి కానీ వారి పైన ఉన్న రివార్డ్స్ కానీ, అదే కాకుండా వారి యొక్క ఇంట్లో వారికి కూడా పోషకానికి సంబంధించి కూడా డబ్బులు ఇస్తాం, మీకు కావాల్సినన్ని కూడా అన్ని ఏర్పాటు చేస్తాం, మూడు సంవత్సరాల వరకు మీకు ఏదన్నా కూడా గవర్నమెంట్ చూసుకుంటుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇకనైనా కూడా ఎవరైనా ఉన్నా కూడా లొంగిపోవాలని చెప్పేసి వారు కూడా చెప్పడం జరుగుతుంది. మరి కాసేపట్లో బీజాపూర్కి సంబంధించిన ఎస్పీ సుందర్ రాజు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఎవరు ఎంతమంది చనిపోయారు, ఎంతమంది ఇంకా ఉన్నారు, అందులో ఎవరెవరు చనిపోయారని కూడా తెలియజేసే అవకాశం ఉంది. Ravi.
Right, thank you Sudhakar.